సుమారు 750కు పైగా సినిమాలో నటించి తెలుగు ఆడియన్స్ను అలరించిన కోట శ్రీనివాసరావు ఆదివారం కన్నుమూశారు. విలన్, కమెడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇలా ఎన్నో రకాల పాత్రలకు కోట ప్రాణం పోశారు. ఆయన మరణ వార్త విని తెలుగు వారంతా తల్లడిల్లిపోయారు. సోషల్ మీడియా వేదికగా ఆ మహానటుడికి వారు నివాళులు అర్పిస్తున్నారు. సినీ పరిశ్రమకు ఆయన చేసిన సేవలను గురించి స్మరించుకుంటున్నారు. ఈ క్రమంలోనే గతంలో తనకు నచ్చిన హీరోలు, డైరెక్టర్ల గురించి కోట శ్రీనివాసరావు చెప్పిన మాటలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. కోట 750కు పైగా సినిమాల్లో నటించారు. సీనియర్ ఎన్టీఆర్ నుంచి జూనియర్ ఎన్టీఆర్ వరకు 3 తరాల హీరోలతో కలిసి పనిచేశారు. ఈ తరం హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్ అంటే తనకు ఇష్టమని కోట గతంలో చెప్పుకొచ్చారు. ఎటువంటి పాత్రనైనా జూనియర్ ఎన్టీఆర్ చాలా ఈజీగా చేస్తాడని, తన డైలాగులు చెబుతుంటే చూడముచ్చటగా ఉంటుందని గతంలో కోట ఎన్టీఆర్ని ప్రశంసించారు. ఇక అల్లు అర్జున్ డ్యాన్స్, యాక్షన్ అంటే తనకు ఇష్టమని కోట అనేవారు. అలాగే మహేష్ బాబు చాలా అందగాడని, ఎంతమంది హీరోలు వచ్చినా ఆయనకు పోటీ లేదని కోట చెప్పుకొచ్చారు. ఇక డైరెక్టర్ల విషయానికి వస్తే ఈవివి సత్యనారాయణ దర్శకత్వంలో సుమారు 35కు పైగా సినిమాల్లో నటించారు కోట. అలాగే రాఘవేంద్రరావు, బాపు తదితర దిగ్గజ దర్శకులతోనూ ఆయన పనిచేశారు. అయితే ఈ జనరేషన్లో కోటాకు ఇద్దరు డైరెక్టర్లు బాగా నచ్చారు. వారెవరో కాదు, దర్శకధీరుడు రాజమౌళి, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. రాజమౌళి ఈ జనరేషన్లోనే నెంబర్ 1 దర్శకుడు, అందులో సందేహం లేదు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకుడిగా కంటే గొప్ప రచయిత అని చెప్పాలి. జంధ్యాల, ఆత్రేయ, శ్రీశ్రీ ఈ ముగ్గురు కలిస్తే త్రివిక్రమ్ శ్రీనివాసరావు అని ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు కోట శ్రీనివాసరావు.